Rajampet మండలం భువనగిరిపల్లె శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండల భువనగిరిపల్లె శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఘనంగా నిర్వహించారు.
మాజీ మంత్రి పసుపులేటి బ్రహ్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో పసుపులేటి వీరప్రదీప్ కుమార్, వీర పవన్ కుమార్ దంపతులు మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. వేద పండితులు కళ్యాణ వేదికలో ఉత్సవ ముహూర్తాలను స్వర్ణాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపజేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. కళ్యాణం అనంతరం భక్తులకు ముత్యాల తలంబ్రాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి రాజంపేట tdp ఎమ్మెల్యే అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన అశేష భక్తులకు, అదేవిధంగా భువనగిరి ప్రజలకు, రాజంపేట నియోజకవర్గ ప్రజలకు, జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చిన భక్తాదులందరికీ మా శిరస్సు గురించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. ఈ రోజు వచ్చిన మా పాత్రికా మిత్రులకు, సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 30 సంవత్సరాలుగా ఏ విధంగా మా నాన్నగారు పసుపులేటి ఫౌండేషన్ ట్రస్ట్ తరపున ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ప్రతి సంవత్సరము కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మా తండ్రి గారు మరణించిన తర్వాత కూడా నేను, మా సోదరు ప్రదీప్ ఇద్దరం కూడా గత 5 సంవత్సరాలుగా ఇదే కంటిన్యూ చేస్తూ మా నాన్నగారు ఏ విధంగా కళ్యాణ వైభవోత్సవాన్ని జరుపుతున్నారో అదేవిధంగా మేము కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవం చేయడం మాకెంతో అదృష్టమని తెలియజేస్తున్నాను. ఈ కళ్యాణ మహోత్సవానికి అందరికీ సహకరించిన వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీసు వారికి అయితే ఏమి, ముఖ్యంగా ఆలయ కమిటీ వారైతే ఏమి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు అన్ని సౌకర్యాలు ప్రాపర్గా అరేంజ్ చేశారు. మరీ మరీ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రేపు సంవత్సరం కానీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ ఇంకా ఏదైనా చేసిన పొరపాటు ఉంటే దాన్ని సరి చేసుకుంటూ ఇంకా వైభవంగా చేయాలని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భువనగిరిపల్లి గ్రామం నందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు గత వారముగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ కళ్యాణ మహోత్సవం రాజంపేట నుంచే కాకుండా జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు, గ్రామస్తులు హాజరయ్యి ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగినది. మా తండ్రి గారి ఆశీస్సులతో ఆయన స్టార్ట్ చేసినటువంటి ఈ పసుపులేటి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా గత 30 సంవత్సరాలుగా ఈ లక్ష్మీ నరసింహస్వామి భువనగిరిపల్లి స్వామి టెంపుల్ని డెవలప్ చేసి దీన్ని బాగా వెలుగులోకి తీసుకొచ్చి దీనికి అనేక రకమైన సదుపాయాలు కలిగించారు. అలాగే మా తండ్రి గారితో పాటు మిగతా నాయకులు అంటే రామయ్య గారు, ఆదికేశవ నాయుడు గారు మరియు ప్రముఖులు చాలా మంది కూడా ఈ భువనగిరిపల్లికి వారి వారి శక్తి సహాయ ద్వారా ఈ రోజు ఈ భువనగిరిపల్లి చాలా గొప్ప పేరుతో జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ రోజు కళ్యాణోత్సవం అలాగనే ముత్యాల తలంబ్రాలు కూడా భక్తులకు పంపిణీ చేయడం జరిగినది. కావున భక్తాదులందరూ దేవుడి కృపకు పాత్రులై అందరూ దేవుడి యొక్క దివ్య ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దీన్ని సహకరించినటువంటి పాత్రికేయులు మరియు ఇతర పోలీసు మరియు ఇతర సిబ్బంది, భువనగిరి ప్రజలందరికీ మా కుటుంబం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వాళ్ళందరికీ మా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాము.